ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములండి. ఈ వీడియోలో మనం చూస్తున్నది త్రికటు చూర్ణాన్ని తయారు చేసుకునే విధానం. ఇందులో మనకు కావలసిన పదార్థాలు మొదటగా శొంఠి అండి, రెండవది పిప్పళ్ళు, ఇక మూడవది మిరియాలండి. ఈ మూడిటిని మనం సేకరించి సమపాళల్లో వీటిని తీసుకోవాలండి. అంటే నేను ఇప్పుడు ఒక్కొక్క దాన్ని 100 గ్రాముల చొప్పున తీసుకొని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ మూడు 300 అంటే ఒక్కోటి 100 గ్రాముల చొప్పున 300 గ్రాములు తీసుకున్నానండి. ఇందులో ఈ పిప్పళ్ళని కొంచెం దోరగా లైట్గా వేయించుకొని చూర్ణం చేసుకోవచ్చండి. ఈ శొంఠి మిరియాలు డైరెక్ట్గానే మనం రోట్లో వేసి దంచుకొని ఇలా మూడిటిని పొడి చేసుకుంటే త్రికటు చూర్ణం తయారవుతుందండి. ఈ త్రికటు చూర్ణాన్ని ఉదయాన్నే పొరగడుపున తేనెతోటి తీసుకుంటే ఇది జీర్ణశక్తిని పెంచుతుంది, అలాగే రక్త శుద్ధి చేస్తుంది, మోషన్ ఫ్రీగా జరగటానికి ఉపయోగపడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇది గ్యాస్ ప్రాబ్లం నుంచి మనల్ని రక్షిస్తుందండి. ఇలా చెప్పుకుంటూ పోతే దీని ఉపయోగాలు 1,00,000 చెప్పుకోవచ్చండి. త్రికటు చూర్ణం.